హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ సంబంధించిన ఒక చాలా మంచి ఆసక్తికరమైన అప్డేట్ను మీ ముందుకు తీసుకొచ్చేసాను. రాష్ట్రంలో ఉన్న ప్రతి రేషన్ కార్డు కుటుంబానికి ఈసారి న్యూయర్ కానుకగా కొన్ని నిత్యావసర సరుకులను అందించే అవకాశం ఉందని సమాచారం వచ్చిందండి. అలాగే మహిళలకు సంబంధించి ఒకేసారి 18,000 కూడా విడుదల చేయబోతున్నారు. సో దానికి అర్హతలు ఏంటి, ఏ ఏ సరుకులు పంపిణీ చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రస్తుతం ప్రతి నెల 1 నుంచి 15వ తేదీ వరకు రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 5 కిలోల చొప్పున బియ్యం ఉచితంగా అయితే ఇస్తున్నారండి. అదేవిధంగా బియ్యంతో పాటు చక్కెర కూడా ఇస్తున్నారు. ఇక మనకు న్యూయర్ కానుకగా చూసుకుంటే గనుక సీఎం చంద్రబాబు నాయుడు గారిచే ప్రకటించబడిన ఈ కానుకలో బియ్యం, చక్కెర, కందిపప్పు, నూనె, గోధుమలు, రాగులు, సజ్జలు, చిరుధాన్యాలు, బంగాళదుంపలు వంటి నిత్యావసర వస్తువులను కూడా అందించే అవకాశం ఉందని తెలుస్తుంది. అలాగే పోషకాహారం పెంచే ఉద్దేశంతో ఈ సరుకులను అందించాలనే నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. సో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ విషయంపై వివరాలు తెలియజేశారు. సో ఇటీవల తుఫాన్ వల్ల నష్టపోయిన వరద ప్రభావిత ప్రాంతాల కోసం కూడా అదనంగా సరుకులు లేదా కొంత ఆర్థిక సహాయం ఇవ్వొచ్చని వార్తలు వినిపిస్తున్నాయి. అందువల్ల రేషన్ కార్డ్ కలిగిన ప్రతి లబ్ధిదారుకు ఈ న్యూయర్ కానుకతో పాటు కొంత నగదు ఇవ్వబడే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది. సో ఇవన్నీ పొందాలంటే మీ వద్ద స్మార్ట్ రేషన్ కార్డు ఉండాలి మరియు ఈకేవైసీ పూర్తిగా చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకోకపోతే రేషన్ కార్డులు, చక్కెర, అలాగే న్యూయర్ కానుకగా మనకు అంటే రేషన్ సరుకుల్లో ఇచ్చే సరుకులు ఏమీ రావన్నమాట, అవన్నీ కూడా ఆగిపోతాయి.
సో మనకు ప్రభుత్వం కూడా స్పష్టంగా చెప్పింది. కాబట్టి ప్రతి రేషన్ లబ్ధిదారుడు దగ్గరలోని మీ సేవా కేంద్రం లేదా రేషన్ డీలర్ వద్ద ఈకేవైసీ వెంటనే పూర్తి చేసుకోవాలి. ఇక మహిళలకు సంబంధించి మరో శుభవార్త చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 18 ఏళ్ళు నిండిన మహిళలకు న్యూయర్ కానుకగా ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల 1500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 రూపాయల ఆర్థిక సహాయం అందించే అవకాశం ఉందని చెప్పారు. సో ఈ పథకానికి సంబంధించి న్యూయర్ కానుకగా జనవరి 1 నుంచి అయినా ప్రారంభించే అవకాశం ఉంది. సో దీని గురించి మనకు అధికారిక అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో అప్పుడు నేను మీకు మళ్ళీ చెప్తాను. సో ఈ పథకానికి సంబంధించి రేషన్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలండి. సో అలాగే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. సో ఈ పథకానికి సంబంధించి ఎస్సీ, బీసీ, మైనార్టీ, ఓసీ అన్ని కులాల వారికి సంబంధించి మహిళలకు ఈ పథకం వర్తిస్తుంది. సో ఒకేసారి 18,000 కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో మ్యాక్సిమం మనకు 18,000 ఒకేసారి అయితే విడుదల చేస్తారండి. ప్రతి నెల 1500 రూపాయలు అయితే వేసే అవకాశం ఉండదు. ఎందుకంటే ఈ పథకాన్ని అసలు ఈ సంవత్సరంలో ప్రారంభించాల్సి ఉంది. కానీ ఈ సంవత్సరం అయితే పూర్తయిపోతుంది. సో ఇక కొత్త సంవత్సరంగా మనకు ఒకేసారి 18,000 అయితే విడుదల చేసే అవకాశం ఉంటుంది. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు మనకు సంవత్సరం అయితే గడిచిపోయింది. కాబట్టి ఈ పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులు ఒకేసారి విడుదల చేయొచ్చు. అలాగే దీనికి సంబంధించి rules, application process, eligible list అన్నీ కూడా మనకు జనవరిలోనే ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ సమాచారం మీకు ఉపయోగంగా అనిపిస్తే గనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా ఆన్ చేసుకోండి. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.